అన్న ఫైనల్లీ మన వెహికల్ వచ్చేసి మాడిఫికేషన్ అయిపోయింది. మన వెహికల్కి వచ్చేసి నెంబర్ ప్లేట్ కూడా వచ్చింది bro. A P thirty nine two thousand three అయితే మన వెహికల్ నెంబర్ ప్లేట్. అలాగే మన వెహికల్ బంపర్ చూడండి బ్రో, మెల్లమెల్ల మెరిసిపోతుంది. అలాగే మన వెహికల్ ఓపెన్ ట్రాలీ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఎవరున్న వెహికల్ ఓపెన్ ట్రాలీ అయితే ఉన్నది, ఎప్పుడు చూసినా లోడ్ మీద ఉండేది. అండ్ మన వెహికల్ టైర్స్ కూడా మొత్తం అయితే చూసుకో. మన వెహికల్ ఎక్స్ట్రా లైటింగ్ చూడండి బ్రో, మెల్లమెల్ల మెరిసిపోతుంది. లైటింగ్ అయితే నాకైతే ఓపెన్ వచ్చింది. అలాగే మన వెహికల్ చూసుకున్నట్టయితే ఇంజిన్ కూడా రిపేరింగ్ వచ్చింది అన్నాను కదా. ఇంజిన్ కూడా మనకు వచ్చేసి First Servicing అయితే చేస్తున్నారు. ఆయిల్ గట్రా మారుతున్నారు అండ్ పిస్టల్స్ ఒకటి క్లీన్ చేయడం. మొత్తం అయితే మన ఇంజిన్ సిలిండర్స్ అన్ని అయితే క్లీన్ చేస్తున్నారు. అలాగే ఫైనల్లీ మీరు అడిగిన రిపేరింగ్ వీడియో కూడా పెట్టాను, ఎక్కడ మిస్ అవ్వకుండా ఫుల్ లెంత్ వీడియో మొత్తం ఇందులో ఉంది మొత్తం వీడియో. హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సరే, ఆల్రెడీ మీరైతే తమ్ముళ్ళు అయితే చూసి వచ్చుంటారు, అలాగే ఇంట్రో వీడియో కూడా చూసి వచ్చుంటారు. సరే, ఇప్పుడు మనం వచ్చేసి చెప్పుకోబోయేది వచ్చేసి మనకైతే మన స్టార్టింగ్ అయితే మనం ఆల్రెడీ లోడ్ తీసుకొచ్చి ఇక్కడైతే ఐరన్ లోడింగ్ చేసాం కదా, ఐరన్ లోడ్ వచ్చేసి అక్కడి నుంచి అయితే నేను మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాను అన్నమాట వీడియో. అలాగే ఇందులో మనకు వచ్చేసి మన ట్రక్ రిపేరింగ్ రిపేరింగ్ వీడియో పెడుతున్నా. అట్లాగే మనకు వచ్చేసి కంటైనర్ ఉంది కదా ట్రాలీ, దాన్ని కూడా ఓపెన్ చేపిస్తున్నాను అనమాట. ఇంతకుముందు ఎప్పుడు అయితే దాన్ని అయితే ఖాళీ ఉన్న అయితే లేదు, ఎప్పుడు చూసినా ట్రాలీ వచ్చేసి మనకు లోడ్తో చూపించాను. అలాగే మన వెహికల్ చూసుకుంటే చాలా రిపేర్స్ ఉన్నాయి బ్రో. రిపేర్ అంటే ఏం లేదు బ్రో, అది మన వెహికల్ కొత్తది కదా, దానికి వచ్చేసి మనకి ఇంకా కొనేసి అయితే లేదు. అలాగే నెంబర్ ప్లేట్ రాలేదు. అలాగే మన వెహికల్ వచ్చేసి ఫుల్ ఆఫ్ ఫుల్ మాడిఫికేషన్ చేద్దాం. దీనికి వచ్చేసి లైటింగ్ పెడతాను, అలాగే వెహికల్ కలర్ కూడా చేంజ్ చేయాలి వద్దనేది అయితే మీరు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. మొన్న వచ్చినప్పుడు అయితే మొత్తం రోడ్డు అయితే దుమ్ము దూర ధూళి మొత్తం అయితే రోడ్డు అయితే మీరు చూసినట్టయితే మొత్తం బూడిద నేల అనమాట. మొత్తం వెహికల్ చూడండి బ్రో ఎలాగైపోయిందో, మసిబొగ్గు లాగా అయితే అయిపోయింది. అలాగే మనం చూసుకుంటే ఇక్కడ వచ్చేసి ఫ్యూల్ ట్యాంక్ ఉంది, అలాగే బ్రేక్ ఆయిల్ మొత్తం అయితే ఇవన్నీ ట్యాంక్స్ అనమాట. అంటే వెహికల్ కొన్ని ఉంటాయి కదా. అలాగే మన వెహికల్ చూస్తే జాక్సీ కూడా చూడండి బ్రో ఎంత లాంగ్ ఉందో మధ్యలో వచ్చేసి హెరాల్ పెట్టుకుంది. అలాగే మనం వెనకాల ట్రైల్ పైన చూసుకుంటే మడ్ రేక్ కూడా వేసుకోవాలి. ఇదే ఇక్కడ మనకు వచ్చేసి మడ్ రేక్ అనేది వేయాలి, లేకపోతే ట్రాలీ మీద మెట్ అనేది అయితే కూడా వేస్తుంది కూడా, దానివల్ల ట్రాలీ కూడా దరిద్రంగా అయిపోతుంది. అలాగే వెహికల్ మొత్తం చూడండి ఎంత దారుణంగా అయితే అయిపోయిందో. అలాగే మనం వచ్చేసి ఇక్కడ నుంచి మనం రిటర్న్ అయితే వెళ్ళాలి. రాజస్థాన్ నుంచి మనం అయితే హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ లో the best working shop అయితే నాకు తెలుసు. అక్కడైతే రిపేరింగ్ వెహికల్ మొత్తం అయితే రిపేరింగ్ చేయించుకుందాం అనుకున్నా. అలాగే మనం వచ్చేసేటప్పుడు ఎంటీ వెహికల్ అయితే తీసుకుపోదాం అనుకున్నా. కాకపోతే మనకి దారి ఖర్చులు మిగులుతాయి కదా ఫ్యూల్ అని చెప్పి నేను లోడ్ అయితే చిన్న లోడ్ ఎవరో రిక్వెస్ట్ చేశారు అనమాట. మనం వచ్చినప్పుడు చూస్తే ఇక్కడ ఫ్యాక్టరీస్ అయితే చూపించాను కదా కన్స్ట్రక్షన్ కదా. ఎలా అయితే కొంచెం రిక్వెస్ట్ చేశారు బ్రో ఇవి ఉన్నాయి తీసుకుపోయి అక్కడ డ్రాప్ చేసి నీకైతే డబ్బులు ఇస్తా అన్నారు. అలాగే మనకు వచ్చేసి టొన్నేది కూడా ఎంత లేదు. అలాగే మనకు వచ్చేసి ఇది లోడింగ్ ఉంది కదా, డిస్టెన్స్ చూసుకుంటే మనకు వచ్చేసి జస్ట్ డెబ్బై కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ ఉంది అంతే. అలాగే దానికి వచ్చేసి వాళ్ళు నాలుగు అయితే పదిహేను వేలు అయితే ఇస్తున్నారు బ్రో. ఎలాగో మనకు వచ్చేసి అటు ఇటు మనకు వచ్చేసి ఆయిల్ కోర్సులు కట్టుంటాయి కదా, ఈ రాజస్థాన్ నుంచి హైదరాబాద్ వచ్చేసి డిస్టెన్స్ వచ్చేసి చాలా పడుతుంది. నాకైతే పదిహేను వేల ఆయిల్ కోర్సులు కన్నా మిగులుతాయని చెప్పి ఉంచుకున్నా. అలాగే మనకు వచ్చేసి రిపేరింగ్ కూడా ఉంది కదా, రిపేరింగ్ వీడియో కూడా చూపిస్తున్నాం బ్రో. అలాగే చాలా మంది అడిగారు అనమాట రిపేరింగ్ వీడియో పెట్టు బ్రో అన్నారు. ఇప్పుడైతే మొత్తానికి అయితే పెడుతున్నా. అలాగే మీకు వచ్చేసి గేమింగ్ వచ్చేసి చెప్తున్నాను, మీకు వెహికల్ గట్రా మాడిఫికేషన్ చేసుకోకపోవడం రాకపోతే కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. నేనైతే ఎంత డిజైన్ పరంగా గట్రా చెప్తా, అంత అందంగా చేసుకోవాలి. అలాగే అలాగే చాలా మంది వచ్చి యూరప్ ట్రక్ వీడియో పెట్టుకున్నారు, అవి కూడా పెడతాను అనమాట. ఇంకైతే నేను వచ్చేసి ఎపిసోడ్ అప్లోడ్ చేద్దాం అనుకున్నా, ఎపిసోడ్ లేకనైతే అనుకుంటే యూరోప్ సిమ్యులేటర్ అయితే పెడతాను.
అలాగనే చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ అనేది పెట్టి మర్చిపోతున్నారు బ్రో. వాచింగ్ ఎక్కువ వస్తుంది బాగానే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ కన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు. దానికైతే నాకు ఎటువంటి బాధ లేదు. అలాగన్నా జరిగిన ఛానల్లో వ్యూస్ అనేవి వస్తున్నాయి కాబట్టి. కానీ మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు, నా సబ్స్క్రైబ్ ఉంటే ఏటైతే అవ్వదు కదా, ప్లీజ్ బ్రో. అలాగన్నా మనం వచ్చేసి ఇప్పుడు వెళ్ళి వీడియో అయితే నేను పెట్టినాను అనమాట. ఆల్రెడీ మనకి ఇంతకుముందు ఐరన్ లోడ్ తీసుకొచ్చినప్పుడు ఈ ద్వారా అంతా చూపించాను కదా మీరు వచ్చే వీడియో కాబట్టి ఇప్పుడైతే నేను ఈ వీడియో అనేది అయితే ఫుల్గా తీను. మనకు వచ్చేసి రిపేర్ సైడ్ వరకు అయితే తీసుకుపోతా, సగం దూరం తీసుకెళ్ళాక. అలాగే అన్న వాయిస్ ఓవర్ చేసినప్పుడు నాకైతే పక్క నుంచి నాయిసెస్ బాగా వస్తుంది. మీకు తెలిసిన ఏదైనా బెస్ట్ మైక్ ఉంటే నాకైతే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి బ్రో. నేనైతే మైక్ అయితే పర్చేస్ చేద్దాం అనుకుంటున్నా. సరే, అండ్ ఇక్కడ మనకు వచ్చేసి రెండు ల్యాంప్స్ ఉన్నాయి bro, tail lamp and normal. నాకు వచ్చేసి ఎల్ఈడి లైటింగ్ పెట్టిందని చాలా నుంచి చేస్తున్నాను అనమాట ట్రక్ వచ్చేసి. ఇప్పుడు చూస్తే ఇది వచ్చేసి ఓవర్ లైట్ అనమాట. అలాగే స్మాలర్ కూడా ఉందన్నమాట మన దగ్గర. అలాగే ఇప్పటి వరకు ఎవరైతే చూసారో అండ్ ఎవరైతే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసారో అందరికీ చెప్తున్నప్పుడు thank you bro. మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం వల్ల నాకైతే అర్థమైంది మీకు ఎటువంటి వీడియోస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందో, ఎటువంటి వీడియోస్ పెట్టాలనేది. అలాగే ఇప్పటి వరకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసిన ప్రతి ఒక్కరిది నేను కమెంట్ చేసిన కదా, దాని స్క్రీన్ షాట్ పెడతా, మీరు చూడండి బ్రో. నాకైతే వీళ్ళందరూ అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు ఈ గేమ్స్ పెట్టి బ్రో. అలాగే చాలా మంది వచ్చి ఫ్రీ ఫైర్ గురించి కూడా కమెంట్ చేశారు. ఫ్రీ ఫైర్ అయితే నేను ఆడతా, ఆన్లైన్ అయితే చెప్పను. అండ్ అందులో కూడా నా ఐడియా అనేది the best idea అనమాట. Seventy three level all electric buses అని వన్ అప్పుడు వచ్చేసి మనకి ఎలక్ట్రిక్ పాస్ లేకుంటే ఏంటి లెవెల్ అప్ పాస్ అనేది ఒకటి వస్తుంది కదా, అవి కూడా నేను వచ్చేసి ఇప్పుడు టెన్ పదకొండు వచ్చాయి అనుకుంటా. పదకొండు కూడా వరుసగా మూడు కూడా వదలకుండా తీసా. అండ్ ఈవో గన్స్ కూడా అన్ని నా దగ్గర లెవెలప్ చేస్తున్నాయి బెస్ట్, అది కూడా పెడతాను ఐడియా కూడా. కాదు కొంచెం వెయిట్ చేయండి బ్రో. మనకు వచ్చేసి ఇప్పుడు ఒక ట్రక్ సిమ్యులేటర్ అయితే రన్ అవుతుంది కదా ఛానల్లో వచ్చేసి, దీనికైతే నేను ఒక మంచి ఎపిసోడ్లో పెట్టి ఒక మంచి సిరీస్ లాగా అయితే తీద్దామని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మీరు కొంచెం వెయిట్ చేస్తే బాగుంటుంది బ్రో, ప్లీజ్. ఇదైతే మర్చిపోకుండా నేనైతే అన్ని వీడియోస్ పెడతా, అన్ని గేమ్స్ పెడతా, ఓకే. అండ్ ఇక్కడ చూడండి అన్న, మనం వచ్చేసి మనం మార్నింగ్ వచ్చినట్టు చూస్తే ఎంత దారుణంగా తుప్పుంది, నైట్ అదిరిపోయింది కదా. అలాగే చాలా మందికి డౌట్ వచ్చింది, ఏంటి బ్రో ఆ రోజు వచ్చేసి మాఫియా అని బొచ్చుడు చెప్పు ఏంటన్నా ఇప్పుడు ఏం మాట్లాడతలేదని, అది కూడా చెప్తాను వీడియో స్టార్టింగ్ ఉన్నదన్నమాట. మ్యాటర్ ఇంకా చాలా ఉన్నది, ఓకే. నేనైతే కొన్ని స్క్రీన్ షాట్లు తీసుకుంటున్నాను. మనకు వచ్చేసి ఇప్పుడు తమిళ పెట్టాలి కదా, దానికోసం కొన్ని స్క్రీన్ షాట్లు తీసుకున్నాను. అంటే మనం ఇక్కడ చూస్తే మొత్తం స్తంభాలు లైటింగ్ లైటింగ్ మెల్లమెల్ల మరిచిపోతున్నాయి బ్రో, మొత్తం మాదిరి ఎంత అందంగా ఉంది అన్న ప్లేస్ మొత్తం వచ్చేసి. అంటే స్టార్టింగ్ అనుకున్న ఆ రోజు మనం డే టైంలో వచ్చాం కదా, నైట్ ఎంత ఘోరంగా ఉంటుందో, మనుషులు కూడా తిరగని కారాడు కూడా ఎక్కడ ఉంది, ఎంత భయంకరంగా ఉంటుంది అనుకున్నాం. బట్ ఇక్కడ చూస్తే చూడండి లైటింగ్ ఏదో డీమార్ట్ లెక్క ఉందన్నమాట. సిటీలో ఎలా ఉంటుంది లైటింగ్ ఆ మాదిరి ఉంది మొత్తం చూస్తే ఇక్కడ నుండి అయితే చూడండి బ్రో, దీనికి తగ్గట్టు మౌంటైన్స్ కూడా చూడండి ఎంత స్కేరీగా ఉన్నాయి. సో ఇప్పటికి మనకు చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇక్కడికి వచ్చేసి మనం ఇంకా రిపేరింగ్ వీడియో అయితే అలాగే ఇక్కడ వర్కర్స్ మొత్తం బీహార్ వాళ్ళు ఉన్నారు బ్రో. అలాగే బీహార్ వాళ్ళు వచ్చేసి అలా వచ్చేసి మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ అవుతుంది అంటే, అలాగే ఈవినింగ్ వచ్చేసి మనకి వచ్చేసి సిక్స్ వరకు అయితే వాళ్ళు వర్క్ అనేది చేస్తున్నారు. వర్క్ కూడా బాగున్నారు బ్రో, అందరూ మంచివాళ్ళు అనమాట. నేను ఫస్ట్ స్టార్టింగ్ చెప్పినైతే అయితే ఇంకా అతను చూడలేదు అనమాట. చెప్పాను కదా ఇక్కడ ఒక కింగ్ ఉంటాడు మొత్తం మాఫియా లీడర్ అని, అతను అయితే నేను చూడలేదు. బట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా భయపడుతున్నారు అనమాట, అతని పేరు అనగానే అందరూ అడ్లు పోతున్నారు. చూద్దాం నెక్స్ట్ వీడియోలో అతను కూర్చోబెట్టాలన్నమాట. మళ్ళీ మనం అయితే ఇక్కడికైతే వద్దాం.
రూట్లు కూడా ఎంత దారుణంగా మనకైతే ఫుల్ వీడియో కాదు. అలాగే మనకు వచ్చేసి సెట్కి వచ్చేసాం బ్రో, హైదరాబాద్కి వచ్చేసి మనం సెట్కి వచ్చి అలాగే ఇక్కడ చూస్తే మన వెహికల్ అనేది అయితే ఇతను జాక్ పెడుతున్నాడు అనమాట. టైర్ అనేది చెప్పాను కదా మనకి ఎదురు వచ్చేసి ఒక రిపేర్ పడ్డది. ఇది వచ్చేసి మనకి రైట్ సైడ్ నుండి వీల్కి వచ్చేసి లాన్ అయితే మరలు పోయి అంట, అవైతే మార్చాలన్నా మొత్తం అయితే హీలింగ్ మొత్తం చేసామన్నా. అలాగే వర్కింగ్ వచ్చేసి మనకి ఇంజిన్ కూడా చెకప్ చేయాలంట. మనకు వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ సర్వీసింగ్ అవుతుంది మన వెహికల్కి వచ్చేసి ఇప్పుడు వరకు సర్వీసింగ్ అవ్వలేదు, మొన్న కదా పర్చేస్ చేసాం వెహికల్ వచ్చేసి కొత్తది కాబట్టి ఇది వచ్చేసి నా వెహికల్ ఫస్ట్ సర్వీసింగ్ అనమాట. ఎన్ని కిలోమీటర్లు తిరిగితే సర్వీసింగ్ అని ఉంటుంది కదా ఆ మా ఈ రిపేరింగ్ వర్క్ అవగానే మనకైతే ఇంజిన్ మొత్తం ఇస్తారంట. మొత్తం క్యాబిన్ మొత్తం అలాగే ఇంజిన్ లో అనేది చెక్ చేస్తారు, ఆయిల్ కట్టబోయడం అటువంటి బోల్డ్ రిపేరింగ్ ఉంటుంది. అలాగే ఇది అయిపోగానే మన వెహికల్ అనేది వాష్ వాషింగ్ చేద్దాం అండ్ స్టిక్కరింగ్ ఇటువంటి వర్క్స్ కట్టుంటాయి కదా నెంబర్ ప్లేట్లు అవి కూడా వచ్చేసాయి అనమాట. అవి కూడా మనం అయితే బిగించవచ్చు. అండ్ లైటింగ్ కూడా ఎక్స్ట్రా అయితే ఫిట్టింగ్ చేద్దాం. ఈ రోజు ఉండదు ఎంత కష్టపడుతున్నాడు. అది అయితే మొత్తానికి అయితే రాలేదు. వీళ్ళైతే వెల్డింగ్ హీటింగ్ చేసి దాన్ని అయితే లీవ్ చేస్తారంట. దాన్ని చూస్తే సోల్డరింగ్ కూడా చేస్తాను అనమాట. గ్యాస్ పైప్ అయితే చూస్తున్నారు. హీటింగ్ అన్నాను బ్రో, అదే అయితే భోజనం చేస్తే అయితే దాన్ని అయితే రిపేర్ చేస్తారంట. అలాగే భోజనం కూడా చేయడం అయిపోయింది. వాళ్ళతో డబ్బా ఎంత కష్టపడుతున్నాడు దాన్ని ఇప్పడానికి. వర్కర్స్ చాలా హార్డ్గా ఉండేది కదా లారీలో చాలా వరకు. మొత్తానికి అయితే దాన్ని అయితే ఇప్పుడు ఇస్తారు. దీనికి వచ్చేసి లోన బేరింగ్స్ కట్టబోయి అంట. బేరింగ్స్ అండ్ బ్రేక్స్ ఉంటాయి కదా, అదకి వచ్చేసి దానికి వచ్చేసి బేరింగ్స్ కట్టబోయి అంట. ఈ బాబా చూస్తుంటే దాన్ని అయితే ఎంత బాగా బోల్ట్స్ ఉండబ్బా ఎంత బాగా లూజ్ చేస్తున్నారు. మేట్లు మొత్తం అయితే ఏట్లకి అయితే వాళ్ళు లాగేశారు అనమాట. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇంజిన్ రిపేరింగ్ ఉంది కదా, అది ఇస్తాను అనమాట. ఇది వచ్చేసి మొత్తం అయితే లాన్ చూడండి ఎంత దూరం ఉందో. మనం వెళ్ళిన ఏరియా కూడా అటువంటిదే బ్రో. దుమ్ము లోన్ బయట అనుకున్నాను, ఇంకా ట్రక్ బయట అనుకున్నాను, లోన్ ఇంజిన్ లో కూడా ఎలా పోయింది చూడండి. ఇదే అన్నమాట వెహికల్ వచ్చేసి ఇక్కడైతే ఇరిగిపోయింది అనమాట. ఇది మొన్న అక్కడ అయినప్పుడు చూసారు కదా ఐరన్ లో ఎత్తున్నాడు కిందకి వరకు కొట్టేస్తుంది కదా రూట్ మొత్తం, అప్పుడు ఇరిగిపోయింది అనమాట. ఘాట్ సెక్షన్ లో వెహికల్ తిరిగితే ఎట్లా ఉంటాయి బ్రో, ఎట్లకయ్యే రూట్ లూజ్ అయిపోతాయి అనమాట మొత్తానికి వచ్చేసి. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను అందుకే సౌండ్ వచ్చేసి అది కిక్ కిక్ అని వస్తుంది. మనకైతే కొత్త బోల్ట్ అయితే దొరకలేదు బ్రో. నేనైతే అక్కడ ఒక ఇనుప ముక్కలు అయితే చేసి ఎల్లింగ్ అయితే ఏమన్నా అలా అయితే ఇరిగిపోయిన రంధ్రంలోకి అయితే ఎల్లింగ్ చేసి లిక్విడ్ అయితే పంపుతున్నారు. ఇంకా స్ట్రాంగ్ ఉండేది కదా ఆ లెక్కనైతే స్ట్రాంగ్ చేసామన్నాను. మనకి దొరకనప్పుడు అందాక ఏదో చేసుకోవాలి కదా బ్రో. దీనికి వచ్చేసి అలా అయితే కొత్తది అయితే చూసుకోమన్నారు. నెక్స్ట్ వచ్చేసి కొత్తది దొరికినప్పుడు అయితే ఏం చేద్దాం, ఇక్కడైతే లేదన్నమాట, అందుబాటులో అయితే లేదు. ఎక్కడైనా దొరికినప్పుడు స్పేర్ పార్ట్స్ అయితే తెచ్చి చేసుకోండి బ్రో. మనకు వచ్చేసి మళ్ళీ అయితే ఎలా ఉన్నా ఎలాగైతే మొత్తం దుమ్ము అనేది అయితే మొత్తం క్లియర్ చేసి అయితే నేను అయితే పార్ట్స్ అన్ని బిగించమన్నా దానికి వచ్చేసి ఎక్స్ట్రా పే చేస్తాను. దానైతే సరే మొత్తానికి అయితే ఇంజిన్ మొత్తం క్లీన్ చేస్తాను. అలాగే వాటర్ సర్వీసింగ్ కూడా చేస్తాను కదా, అది కూడా చేస్తాను అనమాట వాటర్ సర్వీసింగ్. ఇది అయిపోగానే మీరైతే ఇంజిన్ అయితే ఇస్తాను బ్రో. ఇలా చేస్తే ఎంత భయం వేస్తుంది బ్రో, అగ్గి చూసారు ఎట్లా వేస్తుందో భయం వేస్తుంది. ఎలాగైనా ఇలాంటి వర్క్ చేయాలంటే గట్స్ ఉండాలి కదా. దాని ఎండింగ్ వచ్చేసి లోన వైపు చేయాలి కాబట్టి ఆడికి చాలా ఇబ్బందిగా ఉండాలి. అదే బయట వైపు అయితే యువతల వైపు అయితే చాలా ఈజీగా అయిపోయింది, లోన వైపు అయితే కొంచెం ఇబ్బందిగా ఉంది వారికి అయితే. సరే నెక్స్ట్ వచ్చేసి మనం అయితే ఇంజిన్ దగ్గర పోవచ్చు. నాకైతే చూసి చూసి బోర్ కొడుతుంది నాకు చేసి రిపేర్ చేస్తే.
చిన్నది మిస్టేక్ కానీ వాళ్ళ ముఖం మీద వచ్చేస్తుంది కదా ఫైరింగ్. ఆయన చూడండి బాబా ఎట్లా అవుతున్నారు. ఈ వర్క్ అయిపోగానే నేనైతే ఫాస్ట్ ఫాస్ట్ చేయమన్నా ఇంజిన్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ చూసుకుంటే మన వెహికల్ ఇంజిన్ చూడబ్బా, నేనైతే నిజంగా షాక్ అయినా. ఇంత పెద్ద వెహికల్ ఇంజిన్ అయితే చూస్తే ఒక ఆటో మాదిరి ఉంది, ఆటో అంత ఉంది ఉన్నబ్బా ఇంజిన్. ఇది వచ్చేసి మొత్తం పిస్టల్స్ అన్నమాట. వెహికల్ గేర్ మార్చినప్పుడు గట్టా వచ్చేసి సిలిండర్స్ అంటారు చూడండి, ఆ సిలిండర్స్ విండ్ పిస్టల్స్. సరే అలాగే నేను వచ్చేసి అవన్నీ చూడబోతుంది. నన్ను అయితే ఒక అన్న అయితే లోనకి కాకేసారు. మనది వచ్చేసి మన వెహికల్ అన్నమాట. కంప్యూటర్లో అయిపిస్తున్నారు. వెహికల్ వచ్చేసి మనదైతే ఇలాగ వెనకాల జాక్సీలు వేసుకోవచ్చు, అంటే ఎక్స్ట్రా టైర్లు వేసుకోవచ్చు. అయితే అప్పుడు వచ్చేసి మనకి మొత్తం వచ్చేసి పికప్ మైలేజ్ మొత్తం అంతా పడిపోతుంది అనమాట. దానికి వచ్చేసి నాకేం అవసరం లేదులే, బట్ మాడిఫికేషన్ చేయండి. అలాగే నాకు నెంబర్ ప్లేట్స్ కట్టి ఎక్కడెక్కడ కావాలో అండ్ మాడిఫికేషన్లో మనకి ఇక్కడ వచ్చేసి అంటే రేక్ వేయించుకుందాం అనుకుంటున్నాను. వెనకాల చూస్తే మడ్ రేక్ వేయించాను. అలాగే ఇది వచ్చేసి మనకి ఈ కలర్ అనేది చేంజ్ చేయాలన్నమాట. క్యాబిన్ కలర్ వచ్చేసి చేంజ్ చేయమన్నా, బట్ వైట్ వేస్తే నాకైతే అంత లుక్ అయితే బాగాలేదు అన్నమాట. చూస్తే బాగాలేదు కదా, ఇలాగే బాగుంది. దానికి వచ్చి నేనైతే ఎలా వదిలే, బట్ కొన్ని మాడిఫికేషన్ చేయమన్నా లైటింగ్ ఏ పెట్టమన్నా. ఇది వచ్చేసి ఎక్స్ట్రా ఫ్యూల్ ట్యాంక్ బ్రో. మనకి ఎక్కడన్నా బాగా లాంగ్ వెళ్ళినప్పుడు గట్రా ఎక్స్ట్రా ఫ్యూల్ ట్యాంక్ అయితే పనికొస్తున్నారు. మరి నేనైతే వద్దన్నాను అనమాట, ఎందుకంటే వెహికల్ ఫ్యూల్ ట్యాంక్ అయితే అంత అవసరం లేదు కదా, మరీ లాంగ్ అయితే కొట్టలేదు కదా. కొట్టినప్పుడు అయితే మళ్ళీ ఇక్కడికి వద్దాం, ఎక్స్ట్రా ఫ్యూల్ ట్యాంక్ కూడా పెట్టించుకోవచ్చు అనమాట. ఈ మధ్యలో ప్రతి ఒక్కరు ఎక్స్ట్రా ఫ్యూల్ ట్యాంక్ అనేది చాలా ట్రక్స్ కొంటున్నాయి మీరు చూసినట్టయితే. వచ్చేసి లైటింగ్ అట్ట పెట్టమన్నా, ఇక్కడ వచ్చేసి లైటింగ్ డిఆర్ఎల్ ఇటువంటివన్నీ అయితే ఫిక్స్ చేద్దాం అనమాట. అలాగే మన వెహికల్కి వచ్చేసి ఎదర మెయిన్ బంపర్ అయితే ఎంత బ్రో. బంపర్ చూసుకున్నట్టయితే ఈ లెక్కన ఉంటుంది. మీకు ఎంతమందికి బంపర్ అయితే నచ్చింది? నాకైతే బంపర్ నచ్చింది, కింద నెంబర్ ప్లేట్ అయితే మాయమైపోద్ది బ్రో. బంపర్ ఏం చేద్దాం చూద్దాం, కొంచెం పైకి ఎట్లా అన్నట్టు. నెంబర్ ప్లేట్ కనిపించకపోతే మనకి ట్యాక్స్ ఎక్కువ పడుద్ది, ఈ పోలీసులు గట్టా ఆఫ్ చేసే అవకాశం కూడా ఎక్కువ ఉండిద్ది అనమాట. నెంబర్ ప్లేట్లు గట్టా చూసుకోవాలి. అండ్ ఈ నెంబర్ ఇదంటే నాకు చాలా నచ్చింది అండి బంపర్ వచ్చేసి లుక్. అండ్ దీని మీద అయితే లైట్లు ఫిక్స్ చేద్దాం. అలాగే ఇది వచ్చేసి చిన్న బంపర్ అన్నమాట. ఇలా చూస్తే దీనికైతే ఏదో నోరు ఉన్నట్టుంది ట్రక్ వచ్చేసి. ఇది కాకుండా మనకి నెంబర్ ప్లేట్ వచ్చేసి అలాగే మెయిన్ పెద్ద బంపర్ అయితే ఎంచుకుందాం. లైటింగ్ కూడా పెట్టిస్తాను. కింద ఉంది కదా మనకి బంపర్ కింద ఎందు క్యాబ్ ఉంది, దాని కింద కూడా మనం లైటింగ్ అండ్ అటువంటి అయితే చూద్దాం. అలాగే ఇటు సైడ్ వచ్చేసి నేను ఒక స్టైలిష్ the అందాం అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూసుకుంటే నెంబర్ ప్లేట్ ఇక్కడ పెట్టుకోవచ్చు, లేదంటే కింద పెట్టుకోవచ్చు. నెంబర్ ప్లేట్ ఇక్కడ పెట్టుకున్నట్టయితే మనకి క్యాబ్ ఉంది, అది ఎదర ప్లేట్ గట్ట తీసినప్పుడు రిపేర్ కట్ట వచ్చినప్పుడు ఏదైతే కిందకి మీద ఊగరం గట్ట జరుగుతుంది గోతుల్లో పడ్డా కూడా. కాబట్టి కింద అయితే బిగించుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఏదైనా డిజైన్ ఎంచుకున్నాను, అటు ఇటు అయితే త్రీ సింబల్స్ లాంటివి చేయించుకున్నాను. అలాగే మనకు వచ్చేసి ఇది వచ్చేసి కింద వీల్ క్యాప్స్ కూడా ఎంచుకున్నాం. వీల్ క్యాప్స్ ఉంది, అలాగే వీల్ పెయింటింగ్ కూడా ఉందన్నమాట. ఇక్కడ చూస్తే టైర్ కూడా పెయింటింగ్ ఉంది కూడా. నెక్స్ట్ వీల్ క్యాప్స్ వచ్చేసి అయితే బోల్ట్స్ అయితే పెట్టుకుంటున్నా. బాగా మందంగా ఉన్న ఇది పెట్టుకుంటే చాలా కష్టం అనమాట మనకి. తిప్పేటప్పుడు గట్రా చాలా లేట్ అవుతుంది, చాలా బోల్ట్స్ అయితే లూజ్ చేయాలి, దానివల్ల లేట్ అన్నమాట. అలాగే గోతుల్లో పడ్డవాడు గట్రా వీల్ క్యాప్స్ ఏమైతే అంటే రాలిపోతాయి అన్నమాట. ఏదో పడితే చెట్టుకి కాయలు రాలితే ఆ మాదిరి అంటే రోడ్డు మీద రాలిపోతే వీల్ క్యాప్స్, దానివల్ల చాలా వెనకాల చివరికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అంత ఎంత లేని నేనైతే వీల్ క్యాప్స్ అయితే మార్పించుకున్నాను. అలాగే ఫైనల్లీ మన ట్రక్ లుక్ వచ్చేసి చూడడానికైతే మీ అందరూ రెడీగా ఉన్నారా? చూడండి, నేనైతే ఫైనల్గా చాలా ఆశ్చర్యపోయాను, మీరు కూడా చాలా ఆశ్చర్యపోతారు అన్నమాట లుక్ చూస్తే వెహికల్ది. చూడండి ఇప్పుడు అదే అన్నమాట అక్కడ వచ్చే షాప్. ఇప్పుడు వెహికల్ రిపేరింగ్ చేసింది వచ్చేసి ఎదురు కనిపించే బిల్డింగ్. అండ్ మన వెహికల్ లుక్ వచ్చేసి ఫైనల్ ఎలాగైతే వచ్చింది. లైట్లు గట్టా మీరు చూసుకోవచ్చు, మొత్తం లైట్స్ హారన్స్. అలాగే నెంబర్ ప్లేట్ చూడండి bro, A P A P thirty nine two thousand three.
ఇదైతే మోడల్ నెంబర్ ప్లేట్ వేయించుకున్నా, నా బర్త్ అప్డేట్ నెంబర్ ప్లేట్ అయితే వేయించుకున్నా బ్రో. అంటే కొంచెం లుక్ ఉండాలి కదా వెహికల్ది, అందుకే మనీ ఎక్కువైనా పర్లేదు అని చెప్పి మా నెంబర్ ప్లేట్లు అవి తీసుకున్నా. వెహికల్ అయితే ఫైనల్లీ లుక్ అయితే ఎలా ఉంది మీరు కింద కమెంట్ సెక్షన్ బ్రో. అలాగే మనం అయితే వచ్చేసి పెట్రోల్ బంక్ అయితే వచ్చినాం. అలాగే ఇక్కడ చూస్తే నాకు ఓపెన్ ట్రాలీ. ఇప్పుడు వచ్చేసి ఎవరికి ట్రాలీ అనేది చాలా అయిపోలేదు, ఎప్పుడు చూసినా మీకు వచ్చేసి లోడ్ మీద కనిపించింది అనమాట. ఐరన్ లోడ్ కానీ లేదా పైప్స్ కానీ ఏదో ఒక లోడ్ మీద అయితే ట్రాలీ చూపించాను. ఇప్పుడు వచ్చేసి ఓపెన్ ట్రాలీ అయితే చూపిస్తున్నా. బట్ ట్రాలీ ఎట్లా ఉందో మీరు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇక్కడ నైట్ అవ్వగానే అయితే మన లైట్స్ ఉన్నాయి కదా, లైట్లు అన్ని అన్ని ఆన్ చేసి చూపిస్తాను అనమాట ఎలా ఉందనేది వ్యూ మొత్తం. అండ్ ఫైనల్లీ చూసుకుంటే నేను వచ్చేసి వెహికల్ ఇంత సరిగ్గా లేదు, ఇప్పుడు వేసి చూపిస్తున్నా. ఇక్కడ వచ్చేసి మనకి లైట్లు చూసుకుంటే ఫోర్ వచ్చేసి ఫైవ్ ఉన్నాయి. అలాగే కింద కూడా లైట్లు ఉన్నాయన్నమాట. గ్రౌండ్ క్లియరెన్స్ లో కూడా లైట్ లైన్ ఫిక్స్ చేయించా, ప్లస్ ట్రక్ మీద కూడా వేసాను అనమాట. అలా వెహికల్ క్యాబిన్ మీద చూస్తే మనం ఎక్స్ట్రా లైటింగ్ ఫిక్స్ చేసాం బెస్ట్. అలాగన్నా మనం ఇక్కడ చూస్తే వీల్ క్యాప్స్ కూడా చూపిస్తున్నాం కదా, వీల్ క్యాప్స్ వచ్చేసి నేను నట్స్ లైన్ అయితే బిగించాను, ఈ వీల్ క్యాప్స్ అయితే తీసుకున్నాను అంట. అలాగే మన వెహికల్ అదర్ లుక్ చూసుకుంటే ఇక్కడ వచ్చేసి త్రిబుల్ అటు ఒకటి మూడు డాట్లు ఇటు ఒక మూడు డాట్లు పెట్టాను. అలాగే మన వెహికల్ కంపెనీ తీసుకొచ్చి బ్రో మూన్ కంపెనీ. అండ్ మన వెహికల్ అలాగే మన వెహికల్ ఇదేంటి బంపర్ చూసుకున్నట్టయితే నేనైతే గోల్డెన్ కలర్ అయితే వేయించాను, బాగుంది కదా. నాకైతే లుక్ అయితే ఇట్లా అయితే నచ్చింది. మీకు ఎట్లా అనిపిస్తుంది అనేది కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అండ్ వెహికల్ లుక్ అనేది వెహికల్ అనేది బాగుంటుంది మీకు ఉంచుతాను, లేదంటే మారుస్తుంటే చెప్పండి, నేను వెహికల్ కూడా మార్చేద్దాం. అలాగే వెనక ట్రైలర్ చూసుకుంటే ట్రైలర్ టైర్లు అయితే ఆల్రెడీ అక్కడి నుంచి ఈడ్చుకుంటూ వచ్చాం కదా. అప్పుడు వచ్చేసి నేను ట్రైలర్ ఏంటంటే వాటర్ సర్వీస్ అయితే ఎంచలేదు, ఓన్లీ క్యాబిన్ వాటర్ సర్వీసింగ్ చేయించే, ట్రైలర్ కూడా వాటర్ సర్వీసింగ్ చేస్తాను అనమాట. అలాగే మనకు వచ్చి చూద్దాం నెక్స్ట్ లోడింగ్ ఎక్కడ దొరుకుతుందో అక్కడ తీసుకుపోతాం. నెక్స్ట్ లోడింగ్ ఎటువంటి లోడింగ్ కావాలనేది మీకు నేను కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి బ్రో, లోడింగ్ అయితే అయితే పెడతాం. అండ్ ఈ లుక్ లో ఉంది బ్రో, లారీ అయితే ఆసం అనిపిస్తుంది కదా. ఫాస్ట్ ఫాస్ట్ మీరైతే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి మీకు ఏ లోడ్ కావాలి కమెంట్ చేయండి. అలాగే నైట్ చూసుకుంటే మనకి నైట్ వ్యూ వచ్చేసి ఎట్లా ఉంది, పైన క్యాబిన్ మీద లైట్లు కనిపిస్తున్నాయి కదా బ్రో, మిలుకు మిలుకు అంటే కొట్టుకుంటున్నాయి. అలాగే ఇక్కడ మన ఎక్స్ట్రా ఫిట్టింగ్ లైట్ వచ్చి నేను కలర్ లైట్ తీసుకున్నాను, అటు వచ్చేసి బ్లూ తీసుకున్నా, అలాగే పైన వైట్ ఒకటి ప్లస్ అటు ఇటు రెడ్ తీసుకున్నా. నాకైతే కలర్ కాంబినేషన్ అంత బాగా తెలియదు బ్రో, మీకు ఏ కలర్ కనిపిస్తుంది అప్పుడు. అలాగే కింద చూసుకుంటే ఇక్కడ చెప్పాను కదా, కింద కూడా మనం క్యాబిన్ కింద కూడా లైట్లు అయితే ఎంచుకుందాం అనుకున్నా, అది కూడా ఏంచా. అండ్ మనకు వచ్చేసి నెంబర్ ప్లేట్ కూడా కనిపిస్తుంది అనమాట. చూసారా నెంబర్ ప్లేట్ వచ్చేసి. అలాగే వెహికల్ కలర్ మారుద్దామా లేకపోతే వెహికల్ ఇంకా మాడిఫికేషన్ చేద్దాం అనేది కూడా కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అండ్ చాలా మంది అడిగారు వెహికల్ రిపేరింగ్ వీడియో పెట్టమని, నేనైతే రిపేరింగ్ వీడియో పెట్టాను బ్రో, ఎందుకన్నా రిపేరింగ్ వీడియో పెట్టాలంటే నా వల్ల కాదు. అలాగే మీకు చాలా మందికి మాడిఫికేషన్ చేయడం రాకపోతే చెప్పండి, గేమ్ పరంగా అయితే మాడిఫికేషన్ ఎలా చేసుకోవాలి, మనకి ఏ ఇంజిన్ వెహికల్ పెట్టుకుంటే మంచిది, ఈ వెహికల్స్ లో ఏ వెహికల్ బెస్ట్ అది కూడా పెడితే. అలాగే మనకి వచ్చిన ప్రతి అప్డేట్ కూడా నేను మీకనే చెప్తాను. అప్డేట్ వీడియో అంతే. అంటే సెలవు, టాటా, బాయ్ బాయ్.